కార్తీక మాసంలో ఈ కేదారేశ్వర స్వామి వ్రతం ఎంతమంది చేసుకుంటారో కామెంట్ చేసేయండి. ఇంకా పూజ అయితే చాలా బాగా జరిగింది. పంతులు గారు ఈ వ్రత కథను కూడా చెప్పేశాక ఇంకా దేవుడి దగ్గర ప్రసాదాలు అయితే అరిసెలు, గారెలు, పూర్ణాలు, పరమన్నం, ముద్దపప్పు, పులిహోర, ఇంకా ఫ్రూట్స్ అయితే పెట్టాము. చలో ఇప్పుడు డిన్నర్కి స్పెషల్స్ ఏంటో చూద్దాము. పూర్ణాలు, చక్కెర పొంగల్, పరమన్నం, ముద్దపప్పు, గారెలు, పులిహోర, వైట్ రైస్, ఇంకా అప్పడాలు, ఇంకా మిరపకాయ, ఇంకా వైట్ రైస్, సాంబార్. ఇంకా కర్రీస్ వచ్చేసి ఫ్రైస్ ఏమో బెండకాయ fry, potato fry, gobi fry, పప్పు టమాటా, వంకాయ మసాలా కర్రీ, గోంగూర పచ్చడి, ఇంకా పెరుగు. ఫస్ట్ ఏమో ఇన్ని వెరైటీస్ ఉన్నాయి కాబట్టి మంచిగా తినాలి అనుకుంటాము, కానీ మన ఇంట్లో ఫంక్షన్స్ జరిగినప్పుడు మనం అస్సలు తినలేము. నేనైతే అన్నీ జస్ట్ టేస్ట్ చేశాను అంతే, కంప్లీట్గా అయితే అస్సలు తినలేదు. ఎప్పుడు ఇంట్లో ఫంక్షన్స్ జరిగినా ఇంతే జరుగుతుంది. మొత్తానికి మా నోముల పూజ అయితే బాగా జరిగింది. మీకు ఎలా అనిపించింది? వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.